రాంబాయి దేవి లక్ష్మీదేవి అక్కలు చెల్లెళ్ళు. రాంబాయి దేవి పేరు చెప్పితే రాజ్యము కదిలెను రామ. లక్ష్మీదేవి పేరు చెప్పితే ఓములు తిరుగును రామంత్రి. రసపత్రి నేను కులములో వాళ్ళు పుట్టినారు మంత్రి. అవునా హోమంత్రి?
అవునయ్యా,
రాంబాయి దేవి లక్ష్మీదేవి ఇద్దరు అక్క చెల్లెళ్ళు.
రామాయదేవి లక్ష్మీదేవి. ఓ వాళ్ళిద్దరు వెరీ గుడ్.
ఆ రాంబాయి దేవి పేరు చెప్పిన రాజ్యమే మొత్తం కదిలిపోవచ్చున్నది.
పేరు చెప్పిన ఓ పరాక్రమం పౌరుషం గొప్పది నిజమే.
ఆ లక్ష్మీదేవి పేరు చెప్పిన ఈ భూమిలో చక్రమై గిరగిరగిరగిరామని తిరిగిపోవచ్చున్నది.
ఎంత ఉంది ఆ అమ్మకో, అదే పరాక్రమం పౌరుషం.
ఏందా ఆ ఇటువంటి పరాక్రమ చేత వారు కూడా రసపత్రి పన్నీరు కులంలో పుట్టున్నారు రామహోమంత్రి.
వాళ్ళు కూడా దాంట్లోనే పుట్టారా?
దాంట్లో
ఇప్పుడు మీరు పుట్టిన దాంట్లోనే కదా, మీరు పుట్టిన దాంట్లో వాళ్ళు పుట్టినారా?
ఆ కాదురా, మేము పుట్టిన దాంట్లో వాళ్ళకి పుట్టింటారా?
మీరు దేంట్లో పుట్టినారప్ప?
రసపత్రి పన్నీరు కులము, వాళ్ళు రసపత్రి పన్నీరు కులమే.
వాళ్ళు పుట్టింది అంటే ఇద్దరు కలిసి దాంట్లోనే పుట్టినారా?
మళ్ళా ఇద్దరిని ఒకటే కులమా అని చెప్పు.
అదే ఇద్దరు దాంట్లో ఒకటే కులంలో పుట్టినారా అని.
ఆ ఇటువంటి పరాక్రమ చేత రాజ్యం పరిపాలిస్తున్నాం రామహోమంత్రి.
అయినా నాకు సందేశం అంటే రత్నపత్రి పన్నీరు కులంలో రాజ్యవంశులు పుట్టిన వారు మీరు. రత్నపత్రి కులంలో కూడా ఆ రాణులు పుట్టినారు. ఎవరిని ఎవరిని పెళ్ళి అన్నారు?
నేను రాంబాయి దేవిని వివాహమాడున్నాను.
ఓ నువ్వు.
ఆ నా తమ్ముడైన ధర్మసింగరాజు నా మరదలైన లక్ష్మీదేవిని వివాహమాడున్నాడు.
నేను కూడా ఫాతిమాని పెళ్లి చేసుకున్నా, భూసాని మా భార్య.
నీవు మీ కులంలో ఉన్నలా చేసుకున్నావులే.
అదే మా భార్య ఫాతిమా.
సరే, నాకు తగిన గుమస్తా దొరికినావు నువ్వు. అయినా ఇప్పుడు నేను కొలువు దర్బారు చేయవలను. నా కొలువు సింహాసనం అలంకరించున్నావా?
ఏనా చేసిన
కొలువు తింటావా?
నాగేంద్రుడు మా ఫ్రెండ్, వాడు ఏడవైనా అర్థం కాల. వాడుంటే నన్ను ఎత్తుకుని బురద మళ్ళీ పడుతుంటాడు, వాడు బురద మళ్ళీ పడతాడు పడతాడా, కోరం కూడా తగలా, ఎవడున్నాడో తెలీదు.
ఇప్పుడు నీకు కనపడలేదా?
కాబట్టి రెడీ చేసిన.
ఆయన కొలువు తీరుదామా? ఆహా, కొలువు తీరేదా కొలువు తీరేదా పేరు సింగోరాజా నేను రాజులు తాము నగరమైన కొలువు తీరేదా నేను ఎండలు తాము వేలూరి పైన పగిడి బెత్తము పల్లకి పైన మల్లెపూల మహదత్తు అద్దాల శ్రీ గాజుమేడలో అవురా మహామంత్రి, నాగబత్తం నగారి పైన,
నాగబెట్టం నగారి పైన,
ఎండు బత్తము వేదూరి పైన,
ఎండి బెట్టం ఏనూరు పైన,
పగిడి బత్తము పల్లకి పైన,
పగిడి బెట్టము పల్లకి పైన,
మల్లెపూల మహదత్తమైన
మల్లెపూల మహదత్తు పైన,
అద్దాల శ్రీ గాజుమేడలో కొలుదిరున్నాను కదా.
అద్దాల గాజు మేడలో
ఇందిరా అద్దాల శ్రీ గాజు మేడ,
గాజు మేడ
గాజు మేడ, గాజు మేడ ఎవరన్నా కొలువు తిరుగుతారా?
తిరగలప్ప తిరగల.
అద్దాల శ్రీ గాజు మేడ.
ఓ గాజు మేడ, వెరీ గుడ్.
ఆ అవురా మహోమంత్రి, నేను కొలువు తీరే సమయమందున మంత్రి శేఖరుడాయకుడు ఎవడు పగవాడు నా పైబడి వస్తాడే వాడు.
ఆహా,
నాది పరాక్రమం నాది వేలాసము వానికి తెలియదే బడవా. అవురా మహోమంత్రి, నేను కొలువు తీరే సమయమందున ఎవరో భగవాను వచ్చినట్టున్నాడు.
ఎప్పు సమయమనా?
నా పరాక్రమం నా పౌరుషము వానికి తెలియడం లేదు. ఆ చోటికి వెళ్ళి ఎవరైనా విచారించను కాక.
చూద్దాం ఉండు. పారావు సార్, పారావు సార్.
సరే, ఆయన నా చెంచుకోటకు వచ్చి నా గేటు వద్దకు వచ్చి పారవ సార్ పారవ సార్ అని పలుకుతున్నావు. ఎవరు నీవు?
నేనా ఆ ఢిల్లీ వేరు కచేరి పరిపాలన చేస్తున్న బట్టి టిప్పుల్ సుల్తాన్ గారి యొక్క సొంత మంత్రిని.
ఏమి ఎవరు ఢిల్లీ పరిపాలిస్తున్న టిప్పుల్ సుల్తాన్ సొంత మంత్రిగా?
మీరే మీరెవరయ్యా?
అయినా నా చెంచుకోటకు ఎందుకు వచ్చినట్టు నేనా? ఈ దక్షిణ దేశం చెంచుకోట పరిపాలిస్తున్న భూపతిరాజు కుమారులైన నా పేరు సూరసింగరాజు.
మీరేనా?
ఆ
మీ పాదములకు పది పది
సుఖీభవ చల్లగా వర్ధిల్లం రామ హోమంత్రి.
మహాభాగ్యమయ్యా.
ఆ
నేను చోరుకుతున్న కార్యక్రమం మా యొక్క ఢిల్లీ కచేరీ నుంచి మీ దక్షిణ దేశం రామచంద్ర కోటకు ఒక జాబు తీసుకొని మా సుల్తాన్ గారి యొక్క ఆజ్ఞ ప్రకారంగా మీ కోటకు చేరున్నానయ్యా.
ఏమి ఆ ఢిల్లీ పరిపాలిస్తున్న టిప్పుల్ సుల్తాన్ నా చెంచుకోటను జాబు రాస్తున్నాడా?
అవునప్ప.
ఏమి ఆ జాబులు ఇట్లేమురా?
ఇదే అర్ధ కేజీ శనగ నూనె, ఒట్టిమిరపకాయలు కాలు కేజీ, ధనియాల పొడి అర్ధ కేజీ, పాల పొడి డబ్బా ఒకటి, సాల్ట్ కాలు కేజీ.
దేనికి అవన్నీ?
పద్దెనిమిది చికెన్లో వేసుకునేదానికి.
పాలు ఇవన్నీనా?
వరి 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 పొరపాటు పడ్డాయో. ఈ పక్క రాసిన, ఈ పక్క వాళ్ళు రాసిన పట్టి
ఏది కెమెరా
ఎంత చదువు వస్తుందా?
చదువా వస్తుంది?
ఇంగ్లీష్ వచ్చా?
ఇంగ్లీష్ బొచ్చా కాదు, ఇంగ్లీష్ వచ్చా అని అడుగు.
అదే మలయాళం వచ్చా?
మలయాళం వచ్చునా అని అడగరా?
ఏ పోనీ మాదొచ్చా?
ఏందే,
ఉర్దూ
నాకు అన్ని భాషలు వస్తాయి.
నీకు మొక్క బాకన చదువుకో.
ఎందుకు భలే రాత రాసినావా?
మనమే అంటే పండుకొని రాసిన, ఆడ రాసిన, ఆయన ఆయన మీద కూర్చొని రాసిన, ఎంత కష్టపడి రాసింటే అంత రాత వచ్చింది.
చూడండి, మీరు ఏమన్నా అర్థమవుతుంది ఈ భాష?
వాడు చదివితే బోర్డు వాడేం సంతకానికి డైరీలో చేయి పెడతానే ఉన్నాడు.
ఆడా అవు రామ హోమంత్రి, యా ఢిల్లీ పరిపాలిస్తున్న టిప్పుల్ సుల్తాన్ మన చెంజికోటకు జాబు రాస్తున్నాడంటే ఏ కార్యార్థముల జాబు రాస్తున్నాడు?
ఆహా సుల్తాన్ పద్దెన పేపర్కి ఇచ్చిన వీడే
ఈ నిండు సభలో ఒకసారి ఈ జాబు చదివి విన్నవించదు కాక.
తెలివియా
ఆహాయ్ వేసు వేసు నా జాబు చదివితే బాగా రాసినాడే జాబు సమ్మతించి నేను జాబు చదివితే సాహస కరుణారా గుర్రాన్ని బట్టే సవాలు చేసే ఏమో రాసాడే వాడు. ఐదో కోట మైదా ఏమో రాసాడే వాడు. నాలుగు జమ్ముల ఒక రాజామో ఏమో రాసాడే వాడు. వాడు ఎక్కే గురమో పట్టే కత్తి ఏమో రాసాడే వాడు. కోతురు నాదే పట్టబోనానే ఏమో పెళ్ళి రాసా. అవు రామ హోమంత్రి, యా ఢిల్లీ పరిపాలిస్తున్న టిప్పుల్ సుల్తాన్ మన చెంజికోటకు జాబు రాస్తున్నాడు.
సుల్తాన్ మన కోటక ఏమని రాసినాడియా?
ఆ ఆ జాబులో ఏమని రాస్తున్నాడంటే, వారి దగ్గర ఒక గుర్రం ఉన్నదంట.
ఒకటే
ఆ ఆ గుర్రాన్ని బట్టి సవారు తీసిన రాజులకు ఐదాకోట మైదాపురము, ఆ నాలుగు దిశ రాజ్యము, ఒక దిశ రాజ్యము.
రాజులకు రాజ్యాలా? రాజులు కాబట్టి మీకే. ఒకవైపుదే, అది కూడా మీకే.
ఆ వాడు ఏకే గుర్రము పట్టే పటపు కత్తి, వాని కూతురు పట్టే పటపు రాణిని ఇచ్చి వినామతో పెళ్లి చేసి పంపుతానని రాస్తున్న రామహోత్రి.
అదైతే నాకు.
ఇందేనా నాకేదేంద్రా?
రాజ్యాలు నగరాలు కత్తులు సింహాసనాలు మీకే. సుల్తాన్కి బేటా నాకు.
సుల్తాన్కి బేట నీకు
బేటే బేటా నై బేటే
బేటీ అయినా
బేటాయికే టింటికే.
నువ్వు గుర్రాన్ని బట్టి సవారు తీస్తావా?
ఓ గుర్రమ్మ మాట చెప్పదు స్వామి. గుర్రమ్మ మననే వచ్చింది మా పల్లికో.
గుర్రమ్మ
దాన్ని పట్టుకుందామని పోతే ఏంటి లొట్టాన్ని అంత.
గుర్రమ్మ కాదురా, గుర్రము.
ఓ మా ఇంట్లో పంది కుక్కను పట్టుకోలేకుండా ఒడ్డుని నాయం చేసి వస్తుంది. నేను మీరు దాన్ని ఆడ పట్టుకుని దీన్ని పట్టుకోలేనప్పుడు
అటువంటిప్పుడు నీకు సుల్తాన్ కూతుర్ని ఎలా ఇస్తాడు అనుకున్నావు?
మీరు రాజులు కదా, ఏదో జాబ్ వచ్చింది అక్కడికి వెళ్తారేమో, పట్టే గుర్రాన్ని పడతారేమో, పడితే సుల్తాన్ కూతురు అని. ఇప్పుడు మీరు ఎవరు బా?
మేము సూర్యవంశం రాజులము,
మీరు సుల్తాన్కే,
వాడు ముస్లిమ్స్, నీవు ముస్లిమ్సే.
మరి నేను కాబట్టి ఒకరిళ్ళలో ఒకరు పెళ్లి చేసుకోవాలంటే దానికి ఒక పద్ధతి పాటింపు ఉండాలి.
ఏమిటా పద్ధతి?
ఇప్పుడు మీ హిందువులు మా ఇళ్ళలోకి రావాలన్నా, మా ముస్లిమ్స్ మీ ఇళ్ళలో చేసుకోవాలన్నా ఒక పద్ధతి అంటుంది కదా.
ఏమా పద్ధతి?
మీ హిందువులు వచ్చి మా ఇళ్ళలో పెళ్లి చేసుకోవాలనుకో, మేము నికా కట్టుకుని లోపలికి తీసుకుని వెళ్ళిపోతాం.
మా ఇళ్ళలో మీరు చేసుకుంటే
అది మా సాంప్రదాయం. అట్లంటే మీకు కూడా సాంప్రదాయం పెట్టినారు, కానీ మీరు పాటించాలనుకుంటే పాటిస్తామనుకుంటే మా బిడ్డని మీకే, పాటించకపోతే
ఏమిటా సాంప్రదాయం?
మా ఇళ్ళలో సుల్తాన్ కూతురు నువ్వు చేసుకోవాలనుకున్నావు అనుకో, ముందు నువ్వు బెల్లం ఒరుగులు చేసుకోవాలి.
నా కొడుక ఆ మాట చెప్పినాడా ఎవడిడా?
దాంట్లో చెప్పబోతే ఏమో ఉంది, ముందు మాత్రం తోలు దగ్గర ఇప్పుడు తమలపాకు కింద దిగేది.
కాదురా, వాని గుర్రాన్ని బట్టి ఎవరైతే సమర్థిస్తాడో వానికే కూతురు నుంచి పెళ్లి చేస్తానని రాసున్నాడు.
ఓ
వాడు కులం మతం చూడలా, ఏమిలే.
ఇట్రాయలేదన్నా.
ఎవడైనా ఏ కులస్తుడైనా ఏ మతస్థుడైనా వాని గుర్రాన్ని బట్టి ఎవరైతే సమర్థిస్తాడో వాని కూతురు నుంచి పెళ్లి చేస్తానని రాసున్నాడు.
ఇప్పుడు ఇంటికాడ అమ్మ ఉంది కదా, మళ్ళా నువ్వే చేసుకోకపోతే నాకు ఇచ్చి పెళ్లి చేసుకో
కాదురా, నేను ఆ డెలివరీగా చేరికిపోయి వాని గుర్రాన్ని బట్టి సవారు తీసి పందెములు గెలిచిన తర్వాత వాని కూతురు కావాలంటే నీకే ఇచ్చి పెళ్లి చేస్తాలే.
తీసి తర్వాత ఆహనా పెళ్ళంట మోహన పెళ్ళంట డేమ్ డేమ్ డేమ్.
ఏడైతుంది నీకు అప్పుడే పెళ్ళి?
నా నొప్పి గెలిచేస్తావు, నేను పెళ్లి చేసుకునేస్తాను అంటావు.
పోయి రావాలి కదా. ఆ?
కొత్త తుస కాలు పెట్టి
పాంద ఇన్ని అప్పుడే సంబరపడి ఎగిరితే సరిపోతుందా?
సంకలేక వచ్చింది పెళ్ళి.
ఎప్పుడు తక్షణమే ఢిల్లీకి వెళ్ళవలను.
ఆహా,
ఢిల్లీకి పోయే మునపు నా తమ్ముడైన ధర్మసింగరాజును ఏ స్థానంలో ఆజ్ఞాపించు.
ఇప్పుడు సందకాడు ఇద్దరు వచ్చి వెళ్ళిపోయినారు, నువ్వు మూడో అనివే.
ఆ?
నువ్వు కాక మూడు ఉన్నాడా?
నా తమ్ముడురా.
ఎంతమంది వచ్చినారు మీరు?
మేమిద్దరమే.
ఇట్టే వస్తానే ఉంటారా?
నువ్వేమనుకుంటువే?
మీ తక్కి గరుపులలో ఉన్నారు రగేసుకుని వాళ్ళు తెల్లారి వస్తానే ఉంటారు.
వాళ్ళు కూడా వస్తారులే, ఇంకా రెండు సేపు పోవాలా, టైం ఉన్నది.
ఇంకా పోతే మంచిది.
నా ఆజ్ఞాచారము నా విన్నపముగా తెలుపు.
అదే ప్రకారముగా వెళ్ళొస్తా.
ఆ పో వెళ్ళా, ఆ కడ్డీలు పోవడం తగ్గించు.
కడ్డీలు వాళ్ళు తెలియక ఎట్ట పెట్టినారు, దీన్ని ఎట్ట పెడితే రెండు మలుపుకుంటా ఉంటాయి. ఏ అన్ని ఇప్పుడే మళ్ళీ చేయండి, తెల్లారినంత వరకు టైం ఎంత ఉన్నదని. ఏలు ఏలు ఉంగరాలు అన్న స్వామి, ఎడమ చేతి ఉంగరాలు, ఎడమ చేతి ఉంగరాలు, ఉంగరాల చెయ్యదోతే అన్న స్వామి ఉండలేకపోయే మనసు. ఏలు ఏలు ఉంగరాలు అన్న స్వామి, ఎడమ చేతి ఉంగరాలు, ఉంగరాల చెయ్యదోతే అన్న స్వామి ఎడమ చేతి ఉంగరాలు. బిందె మీద బిందె పెట్టి అన్న స్వామి బెంగుళూరుకి నేను పోతే, బెంగుళూరుకి నేను పోతే, బెంగుళూరు రేపు కోటూరు అన్న స్వామి బిందె దుమ్ములేక. మీద బిందె పెట్టి నా స్వామి బెంగుళూరుకి పోతే, బెంగుళూరుకి పోతే నా స్వామి బిందె కడవ మీద కడవ పెట్టి అన్న స్వామి పండు కోరిక నేను పోతే, కందు కోరిక నేను పోతే, కందు కోరి రేపు కోటూరు అన్న స్వామి కడవలేకే దుమ్ములేక. కడవ మీద కడవ పెట్టి నా స్వామి కందు కోరిక నేను పోతే, కందు కోరిక పోతే నా స్వామి కందులేసే కందు కూర్చోరా రారా.